అఘోరి నాగసాధువుల దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అధ్యయనం చేసి కొన్ని లక్షల కుటుంబాలకు శాంతి పరిహారం చూపించిన కేరళ మహామాంత్రికుడు పండిట్ శ్రీ వసంత్ శాస్త్రి గారు. జన్మ నక్షత్రంతో జాతకం చెప్పడం, వాస్తు, విద్య, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణ వంటి ఎలాంటి సమస్య ఉన్నా కేవలం పదకొండు గంటల్లో పరిష్కారం చూపించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫే మారిపోతుంది.
ఒకప్పుడు చిన్న పాత్రలతో కెమెరా ముందుకొచ్చి అలా మాయమైపోయే ఈ అమ్మాయి ఇప్పుడు స్టార్ హీరోల కలల రాకుమారిగా మారిపోయింది. మలయాళం సినీ ఇండస్ట్రీలో ఫస్ట్ ఫ్లాష్ లా కనిపించిన మమిత తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలకు హీరోలకు డ్రీమ్ గర్ల్ గా ఒక చిన్న సినిమా మొదలైన చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా మారి ఆమె టాలెంట్ కి గుర్తింపు తెచ్చింది. ఆ చిన్న ప్రేమ కథే మమిత కెరియర్ ని పెద్దగా మలిచింది. అదే ఇండియా మొత్తం ట్రెండ్ అయిన ప్రేమలు సినిమా. అప్పటి వరకు అవమానాలతో ఎటువంటి గౌరవం లేని పాత్రలు చేస్తూ వచ్చే చిన్న చిన్న అవకాశాల కోసం డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వేధింపులకి గురవుతూ వచ్చింది. ఇచ్చే రెమ్యునరేషన్ కోసం రోజంతా వెయిట్ చేయించడం, ఒక్కో ప్రొడ్యూసర్ అయితే ఏదో వంక చెప్పి తను చెప్పిన పని చేసేంత వరకు తిప్పించి టార్చర్ చేసేవారు. కానీ ప్రేమలు తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇండస్ట్రీ వాతావరణం మారిపోయింది. ఎవరు ఊహించని రీతిలో ఆమెకు ఆఫర్లు వరదలా వచ్చేస్తున్నాయి. చిన్న పాత్రల కోసం ఎదురు చూస్తున్న అమ్మాయి కోసం ఇప్పుడు పెద్ద స్టార్ హీరోలే ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతకీ ఎవరి మమితా బైజు? ఆమెను తిట్టి కొట్టి వేధించిన డైరెక్టర్ ఎవరు? లీక్ అయిన అసభ్యకరమైన ఫొటోస్ గురించి మమితా చేసిన వ్యాఖ్యలేంటి? సడన్ గా అన్ని ఆఫర్స్ ఎందుకు వస్తున్నాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అవకాశాల కోసం ఎంతకు తెగించాల్సి వస్తుందో మీకే తెలుస్తుంది. మమితా బైజు ఒక ప్రముఖ భారతీయ నటి. ఆమె రెండు వేల ఒకటి జూన్ ఇరవై రెండున కేరళలోని కొట్టాయం జిల్లా కిడాంగోర్లో జన్మించింది. ఆమె తల్లి మినీ బైజు ఇంటి వ్యవహారాలను గృహిణిగా చక్కదిద్దేది. అయితే ఆమె తండ్రి డాక్టర్ బైజు కృష్ణన్ ఒక ప్రముఖ వైద్యుడిగా పనిచేస్తున్నారు. ఆమెకు ఒక అన్న మిథున్ బైజు ఉన్నాడు. ఆమె బాల్యం కిడాంగోర్ అనే చిన్న గ్రామంలో సంతోషంగా గడిచింది. ఆమె చిన్నప్పటి నుంచే సినిమాలు, డాన్సులపై ఆసక్తి చూపించేది. ఆమె తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు. ఆమె చిన్నతనంలో సినిమాలతో ఎక్కువ సమయం గడిపేది. ఇది ఆమెకు నటనలో ఇంట్రెస్ట్ ని కలిగించింది. ఆమె schooling Mary Mount public school కట్టచీరాలో మొదలైంది. ఆ తర్వాత N S S higher secondary school కిడాంగోర్లో కొనసాగింది. ఈ స్కూల్ రోజుల్లో ఆమె డాన్స్ పోటీలో, యాక్టింగ్ పోటీలో పాల్గొని తన ప్రతిభను ప్రదర్శించేది. ఆమెకు చదువులో ఆసక్తి కనబరిచినప్పటికీ నటన మరియు డాన్స్ పైనే ఆమె ఆలోచనలు ఎక్కువగా ఉండేవి. ఆమె తల్లిదండ్రులకు ఇచ్చిన సపోర్ట్ తల్లిదండ్రులు ఇచ్చిన సపోర్ట్ కెరియర్కు బలాన్ని ఇచ్చింది. ఆమెలో ఉన్న సృజనాత్మకతే ఆమెను సినిమా పరిశ్రమలోకి అడుగులు వేసేలా చేసింది. మమితా బైజు తన ఉన్నత విద్యను కొచ్చిలోని సేక్రెడ్ హార్ట్ కాలేజీలో బీఎస్సీ సైకాలజీలో చేరి మొదలుపెట్టింది. కానీ థర్డ్ ఇయర్ లో చదువుని విడిచి నటన మీద దృష్టి సారించడం వల్ల హాజరు సమస్యల కారణంగా చదువుని మధ్యలోనే విడిచిపెట్టింది. ఇది ఆమె కెరియర్ లో ఒక మలుపనే చెప్పాలి. ఇది ఆమెకు సినిమా రంగంలో అవకాశాలు తెచ్చిపెట్టింది. ఇక మొదటి నటన అవకాశం రెండు వేల పదిహేడులో మలయాళం సినిమా సర్వోపరి పలక్కరన్ అందులో వచ్చింది. ఇందులో ఆమె చాలీపాల్ కూతురుగా చిన్న పాత్రలో నటించిన ఆమె ప్రదర్శన చాలా మంది దృష్టిని ఆకర్షించింది. కాగా దాంతో ఆమెకు మరిన్ని సినిమాల్లో పనిచేసే అవకాశాలను తెచ్చిపెట్టింది. తర్వాత ఆమె హనీబీ టూ సెలబ్రేషన్స్ వంటి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. కానీ అంతగా గుర్తింపు తీసుకురాలేదు. ఇక ఆ టైంలోనే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వేధింపులు ఇబ్బంది పెట్టేవి. కానీ సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్ తో అవన్నీ పట్టించుకోకుండా తప్పక వాళ్ళు చెప్పే పనులు చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇక వనంగాన్ సినిమా సెట్ లో మమితా బైజుని తిట్టి కొట్టి మరీ యాక్టింగ్ చేయించుకున్నారట డైరెక్టర్ బాలా. ఈ విషయం అప్పట్లో ప్రధాన వార్తగా మారిపోయింది. ఆ తర్వాత హీరోయిన్ గా మొదటి అవకాశం ఆమెను రెండు వేల ఇరవై ఒకటిలో కోకో వంటి విజయవంతమైన సినిమా ద్వారా వచ్చింది. ఇది ఆమె కెరియర్ లో ఒక విజయాన్ని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కోకో సినిమా విజయవంతం అయినప్పటికీ ప్రొడ్యూసర్స్ కండిషన్స్ ఒప్పుకోకపోవడంతో అవకాశాలు ఇవ్వలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చిన్న సినిమాగా స్టార్ట్ అయిన ప్రేమలు సినిమాలో అవకాశం వచ్చింది. అయితే ఈ సినిమా ద్వారా భారీ విజయం సాధించింది. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో విడుదలై మలయాళ రంగంలో ఒక భారీ హిట్ గా మారింది. దీన్ని తెలుగు, తమిళ భాషల్లో డబ్ చేసి తర్వాత భారతదేశం అంతా అలరించింది. ఆమె రీను పాత్రలో ప్రదర్శించడమైన సహజమైన హ్యాపీ క్యారెక్టర్ ప్రేక్షకుల హృదయాల్లో మంచి స్థానం సంపాదించింది. ఇది ఆమె కెరియర్లో అతిపెద్ద మలుపు. ఆమె ఆటోమేటిక్ గా వచ్చే ఎక్స్ప్రెషన్స్, హాస్య భావాలు ఆ సినిమాకు ప్రత్యేక ఆకర్షణనిచ్చాయి. ఇది ఆమెను ఒక జాతీయ సంచలనంగా మార్చింది. ప్రేమలు సినిమా వంద కోట్లు దాటిన ఆదాయంతో భారీ విజయం సాధించడం ఆమె నటనకు గుర్తింపు తెచ్చింది. ఈ సినిమా హైదరాబాద్ నేపథ్యంలో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఈమె సినిమా ద్వారా ప్రదర్శించిన సహజత్వం ఇన్ని అవకాశాలకు కారణమైంది. ఇది ఆమెను తెలుగు, తమిళ సినిమా రంగాల్లోకి తీసుకెళ్లింది. ప్రస్తుతం తమిళ సినీ రంగంలో మమితా బైజు పేరు ఒక సెన్సేషన్. ప్రదీప్ రంగనాథ్ తో డ్యూడ్ అనే సినిమాలో లీడ్ రోల్ చేస్తున్న ఈ బ్యూటీ వెంకీ అట్లూరి దర్శకత్వంలో సూర్య హీరోగా తెరకెక్కుతున్న సినిమాలోనూ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ రెండు సినిమాలే కాకుండా తమిళ్లోనూ దళపతి విజయ్ చిత్రంలో జననాయకంలోనూ కీలక పాత్రలో మమిత నటించనుంది. ఈ సినిమాలో హీరోయిన్ గా కాదు, కానీ కథను తిరగరాసే పాత్రగా అలరిస్తుందని మూవీ టీం చెప్తోంది. ఇంతకీ ఆమె క్రేజ్ ఏ స్థాయిలో ఉందంటే ధనుష్, రాజ్ కుమార్ పెరియసామి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమాలోనూ హీరోయిన్ గా ఆమెను ఎంపిక చేయడం జరిగింది. ఇది చూసి అంటున్నారు ఇండస్ట్రీలో ఇప్పుడు మమిత డేట్స్ అంటే దొరకడం కష్టమని. అంతేకాదు ఇప్పుడు టాలీవుడ్ దిశగా కూడా మమిత అడుగులేస్తోంది. టాప్ ప్రొడక్షన్స్ యువ హీరోలు ఆమెను చుట్టుముట్టిస్తున్నారు. ఓ సాంగ్ తో సరిపెడదాం అనుకునే హీరోలకి, మేకర్స్ కి ఇప్పుడున్న డిమాండ్ ప్రకారం మమితా బైజునే హీరోయిన్ గా పెట్టాలనే రేంజ్ కి వెళ్ళింది. చిన్న బడ్జెట్ సినిమాల నుంచి స్టార్ హీరోల సినిమా వరకు మమితా బైజు జర్నీ చూసి ఫ్యాన్స్ సైతం ఆశ్చర్యపోతున్నారు. ఇతర హీరోయిన్స్ కి ఇది ఒక గట్టి సందేశంగా మారింది. ఒక్క ఛాన్స్, ఒక్క హిట్ సరైన టైంలో వచ్చి పడితే కెరియర్ ని ఎక్కడికో తీసుకెళ్తుంది అని చెప్పడానికి మమితా బైజు కథ ఒక ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. మమితా బైజు అనే పేరు ఇప్పుడు సినిమాకి బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయింది. దీంతో నయనతార, సమంత, రష్మికల ట్రాక్ లోనే మమిత కూడా ఆల్ లాంగ్వేజెస్ కవర్ చేస్తూ ఆ రేంజ్ ని ఫాలో అవుతోంది. చిన్న హీరోయిన్ గా మొదలై స్టార్ హీరోయిన్ గా మారిన మమితా బైజు లైఫ్ ఎంతో మంది అప్కమింగ్ స్టార్స్ కి ఎగ్జాంపుల్ గా నిలుస్తుంది. వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి.
ఒకప్పుడు చిన్న పాత్రలతో కెమెరా ముందుకొచ్చి అలా మాయమైపోయే ఈ అమ్మాయి ఇప్పుడు స్టార్ హీరోల కలల రాకుమారిగా మారిపోయింది. మలయాళం సినీ ఇండస్ట్రీలో ఫస్ట్ ఫ్లాష్ లా కనిపించిన మమిత తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలకు హీరోలకు డ్రీమ్ గర్ల్ గా ఒక చిన్న సినిమా మొదలైన చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా మారి ఆమె టాలెంట్ కి గుర్తింపు తెచ్చింది. ఆ చిన్న ప్రేమ కథే మమిత కెరియర్ ని పెద్దగా మలిచింది. అదే ఇండియా మొత్తం ట్రెండ్ అయిన ప్రేమలు సినిమా. అప్పటి వరకు అవమానాలతో ఎటువంటి గౌరవం లేని పాత్రలు చేస్తూ వచ్చే చిన్న చిన్న అవకాశాల కోసం డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వేధింపులకి గురవుతూ వచ్చింది. ఇచ్చే రెమ్యునరేషన్ కోసం రోజంతా వెయిట్ చేయించడం, ఒక్కో ప్రొడ్యూసర్ అయితే ఏదో వంక చెప్పి తను చెప్పిన పని చేసేంత వరకు తిప్పించి టార్చర్ చేసేవారు. కానీ ప్రేమలు తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇండస్ట్రీ వాతావరణం మారిపోయింది. ఎవరు ఊహించని రీతిలో ఆమెకు ఆఫర్లు వరదలా వచ్చేస్తున్నాయి. చిన్న పాత్రల కోసం ఎదురు చూస్తున్న అమ్మాయి కోసం ఇప్పుడు పెద్ద స్టార్ హీరోలే ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతకీ ఎవరి మమితా బైజు? ఆమెను తిట్టి కొట్టి వేధించిన డైరెక్టర్ ఎవరు? లీక్ అయిన అసభ్యకరమైన ఫొటోస్ గురించి మమితా చేసిన వ్యాఖ్యలేంటి? సడన్ గా అన్ని ఆఫర్స్ ఎందుకు వస్తున్నాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అవకాశాల కోసం ఎంతకు తెగించాల్సి వస్తుందో మీకే తెలుస్తుంది. మమితా బైజు ఒక ప్రముఖ భారతీయ నటి. ఆమె రెండు వేల ఒకటి జూన్ ఇరవై రెండున కేరళలోని కొట్టాయం జిల్లా కిడాంగోర్లో జన్మించింది. ఆమె తల్లి మినీ బైజు ఇంటి వ్యవహారాలను గృహిణిగా చక్కదిద్దేది. అయితే ఆమె తండ్రి డాక్టర్ బైజు కృష్ణన్ ఒక ప్రముఖ వైద్యుడిగా పనిచేస్తున్నారు. ఆమెకు ఒక అన్న మిథున్ బైజు ఉన్నాడు. ఆమె బాల్యం కిడాంగోర్ అనే చిన్న గ్రామంలో సంతోషంగా గడిచింది. ఆమె చిన్నప్పటి నుంచే సినిమాలు, డాన్సులపై ఆసక్తి చూపించేది. ఆమె తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు. ఆమె చిన్నతనంలో సినిమాలతో ఎక్కువ సమయం గడిపేది. ఇది ఆమెకు నటనలో ఇంట్రెస్ట్ ని కలిగించింది. ఆమె schooling Mary Mount public school కట్టచీరాలో మొదలైంది. ఆ తర్వాత N S S higher secondary school కిడాంగోర్లో కొనసాగింది. ఈ స్కూల్ రోజుల్లో ఆమె డాన్స్ పోటీలో, యాక్టింగ్ పోటీలో పాల్గొని తన ప్రతిభను ప్రదర్శించేది. ఆమెకు చదువులో ఆసక్తి కనబరిచినప్పటికీ నటన మరియు డాన్స్ పైనే ఆమె ఆలోచనలు ఎక్కువగా ఉండేవి. ఆమె తల్లిదండ్రులకు ఇచ్చిన సపోర్ట్ తల్లిదండ్రులు ఇచ్చిన సపోర్ట్ కెరియర్కు బలాన్ని ఇచ్చింది. ఆమెలో ఉన్న సృజనాత్మకతే ఆమెను సినిమా పరిశ్రమలోకి అడుగులు వేసేలా చేసింది. మమితా బైజు తన ఉన్నత విద్యను కొచ్చిలోని